కాకినాడ తీరంలో 20 రోజులుగా స్టెల్లా షిప్ భవితవ్యం అలలపై ఊగిసలాడుతోంది. సీజ్ the ship అని డిప్యూటీ సీఎం పవన్ ఆదేశించినా ఇప్పటి వరకు అది జరగలేదు. దీంతో షిప్ సీజ్ చేశారా లేదా అనేది హాట్ టాపిక్ గా మారింది. అసలు సీజ్ the ship సాధ్యమేనా?
పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government, will see.
Seize the ship ఆదేశాలతో కాకినాడ పోర్టులో నిలిచిపోయిన స్టెల్లా నౌక వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. గత నెల 29న పారాబాయిల్డ్ రైస్ లోడుతో ఎగుమతికి సిద్ధంగా ఉన్న స్టెల్లా షిప్ లో రేషన్ బియ్యం ఎగుమతి అవుతోందన్న అనుమానాలతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడ్డుకున్నారు. ఆ తర్వాత షిప్ లో తనిఖీలు చేపట్టి రేషన్ బియ్యమా కాదా అని తేల్చేందుకు ల్యాబ్ టెస్ట్ కూడా పంపారు. తర్వాత రైస్ లోడ్తో ఉన్న షిప్ కదలకపోవడంతో అదనపు ఛార్జీల భారం మోయాల్సి వస్తుందంటూ ఎగుమతిదారులు అడ్మిరాల్టీ కోర్టును ఆశ్రయించారు, తమ గోడు వినిపించారు. ఇదంతా ఒక ఎత్తైతే ఇవాళ రేపో షిప్ పై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుందంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో మరోసారి ఇష్యూపై కలెక్టర్ షాన్మోహన్ స్పందించి కీలక వ్యాఖ్యలు చేశారు.
కాళ్లల్లో భారం, వాపు లేదా అల్సర్తో బాధపడుతున్నారా? ఇవి వెరికోస్ వెయిన్స్ లక్షణాలే. భారతదేశంలో నెంబర్ 1 వెరికోస్ వెయిన్స్ హాస్పిటల్ అవిస్ ను సంప్రదించండి. ఇప్పుడే మీ అపాయింట్మెంట్ను బుక్ చేసుకోండి.
స్టెల్లా షిప్ లో 12 శాంపిల్స్ ను సేకరించామన్న కలెక్టర్ షిప్ లో 640 టన్నుల రేషన్ బియ్యం ఉన్నాయని మొదట అనుకుంటే పరీక్షలు చేసిన తర్వాత 1320 టన్నుల రేషన్ బియ్యం ఉన్నట్టుగా తేలిందన్నారు ఆయన. బియ్యాన్ని మొదట అన్లోడ్ చేస్తామని, ఆ తర్వాత షిప్ ను ఎప్పుడు రిలీజ్ చేయాలనే దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు collector.
As a first step, we'll unload the entire PDS stock of 1320 tons from the ship. Then immediately అది అయిపోయిన తర్వాత, అన్లోడింగ్ అయిపోయిన తర్వాత we will start loading of. ఇంకా పెండింగ్ ఉంది ఆల్మోస్ట్ ఒక 12,000 టన్నులు మనకి ఇంకా షిప్ లైక్ లోడ్ చేయాల్సింది ఇంకా పెండింగ్ ఉంది మనకి పోర్ట్లోనే. సో కొంత బార్జెస్ మీద ఉంది, కొంత గోడౌన్స్లో ఉంది. సో అవన్నీ మనం చెక్ చేసుకోవడం జరిగింది. ఎక్కడ పీడిఎస్ రైస్ లేదని నిర్ధారించుకున్నాము. అండ్ నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే వాటిని అన్లోడింగ్కి పర్మిట్ చేయడం జరుగుతుంది.
మరోవైపు స్టెల్లా నౌక వ్యవహారం ఏపీ హైకోర్టుకు వెళ్లింది. స్టెల్లా నౌకలో తమకు చెందిన పారాబాయిల్డ్ రైస్ ను లోడ్ చేసేందుకు అనుమతించేలా అధికారుల్ని ఆదేశించాలని కోరుతూ రైస్ మిల్లుల యజమానులు పిటిషన్ వేశారు. అనుమతులున్నా పారాబాయిల్డ్ బియ్యాన్ని నౌకలో లోడ్ చేయకుండా అడ్డుకున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై పూర్తి వివరాల్ని తమ ముందుంచాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించింది హైకోర్టు. బియ్యం రవాణా చేసేందుకు పిటిషనర్లకు అనుమతులున్నాయా లేవా, నౌకలో బియ్యం లోడ్ చేయకుండా అడ్డుకునేందుకు ప్రభుత్వానికి ఉన్న అధికారం ఏంటో తెలపాలని ఆదేశించింది. వివరాల్ని సమర్పించేందుకు కొంత సమయం కావాలన్నారు ప్రభుత్వం తరపున అదనపు ఏజీ. విచారణను ఈ నెల 19కి వాయిదా వేసింది కోర్టు. మొత్తం మీద సీజ్ the ship ఆదేశాలతో 20 రోజులుగా నిలిచిపోయిన స్టెల్లా నౌక భవితవ్యం అలలపై ఊగిసలాటలా ఉంది. పవన్ కళ్యాణ్ చెప్పినట్లు స్టెల్లా షిప్ ను సీజ్ చేస్తారా లేదా అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది.